హలో ఎవ్రీవన్, ఊరబెట్టకుండానే సంవత్సరం పాటు నిల్వ ఉండే మాగాయ పచ్చడి. వీటికి కండ ఎక్కువగా ఉండే పెద్ద రసాలు తీసుకోవాలి. తొడిమలు కట్ చేసి నీట్గా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. మామిడికాయలకు చెక్కు తీసి స్లైసర్తో మీడియం సైజులో కట్ చేసుకోవాలి. వీటిని కొలుచుకోవాలి. నాకు ఎనిమిది లోటాల ముక్కలు అయ్యాయి. వీటిని మూడు నాలుగు గంటలు ఎండలో ఎండబెట్టుకోవాలి. మెంతులను కలుపుతూ దోరగా వేయించుకోవాలి. మామిడికాయ ముక్కలు పట్టుకుంటే మెత్తగా ఉండాలి, చేతికి తడి లేకుండా ఉండాలి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లిపాయలను పొట్టు తీసి కోర్సుగా దంచుకోవాలి. ముక్కలు కొలుచుకున్న లోటాతోనే ఒక లోటా కారం, దంచుకున్న వెల్లుల్లి, ఫోర్ టేబుల్ స్పూన్ మెంతిపిండి, హాఫ్ లోటా ఉప్పు వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని ఒకటిన్నర లోటా గానుగపల్లి ఆయిల్ వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని మూడు రోజులు ఊరనివ్వాలి. మూడవ రోజు ఆవాలు ఎండుమిర్చితో పోపు వేసుకొని వేడి తగ్గిన తర్వాత పచ్చళ్ళలో వేసి కలిపేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ మాగాయ పచ్చడి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి.